ఆఫీస్లో గౌతమ్ స్నేహ వర్క్ చేసుకుంటుంటే మానస వస్తుంది. గౌతమ్, ఏంటి మానస? మానస, నీతో కొంచెం మాట్లాడాలి. స్నేహ, నేను వెళ్తున్నా అని వెళ్ళబోతుంటే గౌతమ్, స్నేహ పర్లేదు కూర్చో అంటాడు. స్నేహ కూర్చుంటుంది. మానస వచ్చి స్నేహ పక్కన కూర్చొని, మానస, పవన్ ఫోన్ చేశాడు, నీకు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదంట. గౌతమ్, చూసుకోలేదు, ఎందుకు చేశాడంట? నాకు తెలిసి ఎంగేజ్మెంట్కి రాలేదని తిట్టడానికి అనుకుంటా అంటాడు నవ్వుతూ. మానస, లాస్య సూసైడ్ చేసుకోబోయిందంట. గౌతమ్ స్నేహ షాక్ అయ్యి వాట్ అంటారు. గౌతమ్, అంటే? మానస, లాస్యని ప్రేమించటానికి నీకేంటి ప్రాబ్లం? లాస్య చాలా మంచి అమ్మాయి, అంతకంటే ఎక్కువ నిన్ను చాలా ప్రేమిస్తుంది. ఎందుకు తనని అంతలా బాధ పెడుతున్నావు? గౌతమ్, నా గురించి తెలిసే ఈ మాట అంటున్నావా? మానస, అది కాదు గౌతమ్, నేను చెప్పేది. గౌతమ్ ఇంకేమి మాట్లాడకు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కోపంగా. స్నేహ కూడా గౌతమ్ వెనకే వెళ్తుంది. స్నేహ గౌతమ్ అని పిలుస్తుంది. గౌతమ్ ఏం మాట్లాడడు. స్నేహ, గౌతమ్ నిన్నే పిలిచేది అని గౌతమ్ ఎదురు వెళ్ళి నించుంటుంది. గౌతమ్ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ స్నేహ చూసి, స్నేహ, గౌతమ్ ఏంటిది చిన్నపిల్లోడిలాగా, ప్లీజ్ కంట్రోల్ your self అంటుంది. గౌతమ్, నిజంగా స్నేహ, లాస్య అలా చేస్తుందని అనుకోలేదు. తనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. తను నన్ను అంత ప్రేమిస్తున్నా నేను తిరిగి ప్రేమించలేకపోతున్నా. స్నేహ, సూసైడ్ ఏంటి అంటుంది. మానస, లాస్య గురించి నీకు తెలుసా? స్నేహ, హా, గౌతమ్ చెప్పాడు. లాస్య ఎందుకు అలా చేసింది? మానస, తెలిసిందే కదా, లాస్య గౌతమ్ని ప్రేమిస్తుంది. గౌతమ్ తనతో అసలు మాట్లాడడు. ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకోబోయిందంట. గౌతమ్, ఇప్పుడు లాస్య ఎలా ఉంది? మానస, సమయానికి విక్రమ్ చూశాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది. గౌతమ్, నీకెవరు చెప్పారు లాస్య సూసైడ్ చేసుకోబోయిందని? మానస, విక్రమ్ ఆఫీస్లో తన ఫ్రెండ్తో చెప్తుంటే పవన్ విన్నాడట. గౌతమ్, లాస్యతో మాట్లాడమంటావా? మానస, వద్దు, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే విక్రమ్కి తెలుస్తుంది. విక్రమ్ ఇప్పటికే నీ మీద చాలా కోపంగా ఉన్నాడట.
గౌతమ్ లాస్య ఇలా చేస్తుందని అనుకోలేదు. మానస ప్రేమించిన వాళ్ళు దక్కరన్నప్పుడు ఎవరైనా ఇలానే చేస్తారు. స్నేహ అమ్మాయిలు చాలా సెన్సిటివ్ గౌతమ్. గౌతమ్ ఏం మాట్లాడడు. స్నేహ వెళ్ళి వాటర్ తెచ్చి గౌతమ్కి ఇస్తుంది. గౌతమ్ వాటర్ తాగి గౌతమ్ స్నేహ నీకు అనిపిస్తుందా నేను తప్పు చేస్తున్నా అని? స్నేహ తప్పనలేను, ఎందుకంటే నువ్వేమీ లాస్యని మోసం చేసి వదిలేయలేదు కదా. అలాగని కరెక్ట్ అనలేను, ఎందుకంటే ఒక సమస్యని మధ్యలో వదిలేసి వచ్చావు. నీ వల్ల కాకపోయినా నీ కోసం ఒక అమ్మాయి బాధపడుతుంది, దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా నీదే గౌతమ్. స్నేహ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ అంటాడు. స్నేహ లాస్యకి అర్థమయ్యేలా చెప్పు, అర్థమయ్యేంతవరకు చెప్పు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వి thank you అంటాడు. స్నేహ అమ్మయ్య నవ్వావా, నీకు నవ్వే సెట్ అవుతుంది, ఈ ఏడవటం కాదు అంటుంది నవ్వుతూ. గౌతమ్ నువ్వు ఉన్నావుగా నన్ను నవ్విపిస్తానికి అంటాడు. స్నేహ హా నీ ఫ్రెండ్గా ఎప్పుడూ నీ పక్కనే ఉంటా. గౌతమ్ ఫ్రెండ్గా మాత్రమేనా అంటాడు చిన్నగా. స్నేహ ఏంటి? గౌతమ్ ఏం లేదు, వర్క్ చేసుకుందామా అని మాట మారుస్తాడు. స్నేహ హా అంటుంది. మధు రెడీ అవుతూ ఉంటే రమ్య ఏంటి మేడం రెడీ అవుతున్నారు, జ్వరం? రమ్య ఏమో నీకే తెలియాలి మీ సార్ గురించి. మధు నాకు తెలుసు సార్ చాలా మంచివారు. రమ్య ఇంకెన్నాళ్ళు ఇలా, సార్తో చెప్పొచ్చు కదా నీ ప్రేమ విషయం. మధు అమ్మో సార్తోనా? రమ్య ప్రేమిస్తుంది సార్ని అయినప్పుడు సార్కి కాకుండా పక్కింటోడికి చెప్తావా? మధు నాకు చెప్పాలనే ఉంది, ఒకవేళ సార్కి నేనంటే ఇష్టం లేకపోతే నో అంటే నేను తట్టుకోలేను. రమ్య చెబితేనే కదా తెలిసేది. మధు ఆలోచిస్తూ ఉంటుంది. మధు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటుంటే సిద్ధు వస్తాడు. అందరూ లెగిచి విష్ చేస్తారు. సిద్ధు మధు వంక చూసి Siddhu come to my cabin అని వెళ్ళిపోతాడు. మధు సిద్ధు క్యాబిన్కి వెళ్తుంది. Madhu good morning sir. Siddhu good morning. ఏంటి ఆఫీస్కి వచ్చావు, జ్వరం తగ్గిందా? మధు తగ్గింది సార్ అంటుంది. సిద్ధు మధుకి దగ్గరగా వచ్చి తల మీద చెయ్యి పెట్టి చూస్తాడు.
సిద్ధు చేతి స్పర్శ తగలగానే మధు హార్ట్ బీట్ స్పీడ్గా కొట్టుకుంటుంది. ఒళ్ళంతా చెమటలు పడతాయి. సిద్ధు మధు వంక చూసి, సిద్ధు ఏసీ ఆన్ చేసినా కానీ చెమటలు పడుతున్నాయేంటి, బాగానే ఉందా? మధుకి సిద్ధు మాటలు వినిపించవు. సిద్ధు మధు నిన్నే. మధు తేరుకుని సిద్ధు వంక చూస్తుంది. Siddhu are you okay? Madhu చెమటలు తుడుచుకుంటూ ఓకే సార్ అంటుంది. సిద్ధు బాగోకపోతే ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. మధు బాగానే ఉంది సార్. సిద్ధు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, నాతో పాటు. Madhu yes sir. Siddhu okay అంటాడు నవ్వుతూ. మధు వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి వాటర్ బాటిల్ మొత్తం తాగేసి వర్క్ చేసుకుంటూ ఉంటే సిద్ధు ఏ గుర్తొస్తూ ఉంటాడు. రమ్య ఏమైందే అంత కంగారుగా ఉన్నావు? మధు ఏం లేదు అని నార్మల్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రమ్య ఇది నాకు అర్థం కాదు అనుకుంటుంది. స్నేహ బయటకి చూస్తూ ఉంటుంది. గౌతమ్ స్నేహ నిన్నొకటి అడగొచ్చా? స్నేహ పర్మిషన్ ఎందుకు గౌతమ్, అడుగు అంటుంది. గౌతమ్ నువ్వు సిద్ధు ఎందుకు విడిపోయారు? స్నేహ ఏం మాట్లాడదు. గౌతమ్ నీకు చెప్పాలనిపిస్తేనే చెప్పులే. స్నేహ అలా అని కాదు, చెప్పే టైం వస్తే నేనే చెప్తాను అంటుంది నవ్వుతూ. గౌతమ్ కూడా చిన్నగా నవ్వుతాడు. స్నేహ ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్ స్నేహ వంక చూస్తూ, గౌతమ్ నీతో లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని ఉంది స్నేహ, నువ్వు ఒప్పుకుంటే గుండెల్లో పెట్టి చూసుకుంటా అనుకుంటాడు మనసులో. స్నేహ గౌతమ్ చూస్తూ ఉండటం గమనించి ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తుంది. గౌతమ్ ఏం లేదు అని చిన్నగా నవ్వుతాడు. స్నేహ కూడా చిన్నగా నవ్వి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్ ఇంటికి వెళతాడు. మానస గౌతమ్ అని పిలుస్తుంది. గౌతమ్ మానస మాట పట్టించుకోకుండా లోపలికి వెళుతుంటే మానస గౌతమ్ నిన్నే పిలిచేది అంటుంది కొంచెం గట్టిగా. గౌతమ్ అయినా పలకకుండా లోపలికి వెళ్ళిపోతాడు. విష్ణు ఏమైంది మీ ఇద్దరికి అంటాడు మానస దగ్గరకు వచ్చి. మానస వెళ్ళి వాడిని అడుగు అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. విష్ణు ఇప్పుడు నేనేమడిగానని అంత కోపంగా వెళ్ళిపోయింది, అసలు ఏమైంది వీళ్ళిద్దరికీ అనుకుంటాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.